హాయ్ అండి, ఈరోజు నేను టమాటా చిక్కుడుకాయ మసాలా కర్రీ చేశాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి కూర అనేది, చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం నేను ఇక్కడ అర కేజీ చిక్కుడుకాయలు తీసుకుని ఇలా నీట్గా చేసుకుని కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. చిక్కుడుకాయలు లోపల పురుగులు గట్రా ఉంటాయి కాబట్టి నేను ఇలా చీరేసి పక్కన పెట్టుకున్నాను. ఇలాగ ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు కోసుకొని ఇలా పక్కన పెట్టుకున్నానండి. దీనికోసం నేను గ్యాస్ మీద ఒక దాక పెట్టుకుని దాకలో నూనె పోసుకుని నూనె కాగిన తర్వాత కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకున్నానండి. ఇలా చిక్కుడుకాయలు ఎర్రగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నానండి. చిక్కుడుకాయలు అనేది ఎర్రగా వేగాలండి, లేకపోతే పసిరి వాసన వచ్చేస్తుంది కూర. చిక్కుడుకాయలు వేగిపోయిన తర్వాత ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని అవి కూడా బాగా వేగిపోయిన తర్వాత టమాటాలు వేసుకున్నాను. ఇలా టమాటాలు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకున్నాను. ఇలా టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కూరకు సరిపడగా ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. ఇలా కారం కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత నీళ్లు పోసేసుకున్నాను. నీళ్లు పోసేసుకుని ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నాను. చాలా బాగుంటుందండి చిక్కుడుకాయ టమాటా కూర. దీంట్లో కొంచెం చింతపండు ఇలా కడిగి నానబెట్టుకుని పోసుకున్నాను. బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం మసాలా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. అంతేనండి, టమాటా చిక్కుడుకాయ కూర అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.